నిజామాబాద్ బాల్కొండ లలితాదేవి ఆలయంలో చేపట్టే కోటి లలిత పారాయణ ముగింపు ఉత్సవానికి కోటి గౌరమ్మ ప్రతిమల తయారీ వైభవంగా సాగుతోంది. స్థానిక పాత హౌసింగ్ బోర్డు రామాలయంలో కాలనీ మహిళలు సామూహికంగా గౌరీ ప్రతిమలను భక్తి శ్రద్ధలతో తయారు చేశారు.
నిజామాబాద్ జిల్లా బాల్కొండలోని అమృత సాధన క్షేత్రంలో కొనసాగుతున్న కోటి లలిత సహస్రనామ పారాయణ ముగింపు సందర్భంగా నిర్వహించే కోటి గౌరమ్మ పూజలకు మహిళలు పసుపు గౌరమ్మలను సిద్ధం చేసే ప్రక్రియ వైభవంగా సాగుతోంది. జిల్లా నుంచి 1,00,000 పసుపు గౌరమ్మలను సమకూర్చడంలో భాగంగా పట్టణంలోని పాత హౌసింగ్ బోర్డు రామాలయంలో వీటి తయారీని మహిళలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. ఉపవాస దీక్షను ఆచరిస్తూ మహిళలు బుధవారం ఉదయం నుంచి ఆలయంలో సామూహికంగా పసుపు గౌరమ్మ ప్రతిమల తయారీలలో నిమగ్నమయ్యారు. సౌభాగ్యాలు, సిరి సంపదలను ఇచ్చే గౌరీదేవిని స్తుతిస్తూ భక్తి గీతాలు ఆలపిస్తూ మహిళలు వీటిని తయారు చేశారు. 108 రోజులుగా బాల్కొండ లలితాదేవి ఆలయంలో కోటి లలిత సహస్రనామాల పారాయణ కార్యక్రమం కొనసాగుతోందని భక్తురాలు తెలిపారు. ఈ ఆధ్యాత్మికోత్సవం ముగింపు సందర్భంగా పసుపుతో తయారు చేసిన కోటి గౌరమ్మ ప్రతిమలతో ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారని, ఇందుకోసం జిల్లా నుంచి తమ వంతుగా 1,00,000 గౌరమ్మ ప్రతిమలను తయారు చేస్తున్నట్లు పేర్కొన్నారు.
బాల్కొండలో అమృత సాధన క్షేత్రం అని ఉంది, లలిత అమ్మవారి గుడి. అయితే అక్కడ 108 రోజులు కంటిన్యూగా కోటి పారాయణం చేసిండ్రు లలిత అమ్మవారిది. అయితే దాన్ని పురస్కరించుకొని ఉద్యాపన లాస్ట్ ఎండింగ్ రోజు కోటి మహాగౌరి కోటి పూజ చేద్దామని వాళ్ళు నిర్ణయించుకున్నారు. అందులో భాగంగా మా వంతు ప్రయత్నం ఎంతో కొంత ఉడతా భక్తిగా కోటి గౌరమ్మలు చేయాలని అనుకున్నాం. అక్కడ మా చుట్టాలమ్మాయి ఉంటుంది, నాకు అప్పచెప్పింది. ఈ ఆదిలాబాద్లో అన్ని కాలనీస్లో ప్రతి ఒక్కళ్ళు చాలా మట్టుకు చేసిండ్రు. ఇప్పటి వరకు 50,000 పైననే గౌరమ్మలు అయినాయి. నియర్లీ 1 lakh కూడా అవుతున్నాయి. మా వంతు ఉడతా భక్తిగా మేము బాల్కొండకు కోటి గౌరీ పూజ కోసం ఇవన్నీ సమర్పించుకుంటాం. హౌసింగ్ బోర్డు కాలనీలో ఈరోజు రామాలయంలో మేము గౌరమ్మలు చేస్తున్నాం. కాలనీ వాసులందరం, ఓల్డ్ హౌసింగ్ బోర్డ్ కాలనీ వాసులందరం కలిసి ఈరోజు కోటి గౌరీ పూజ నిమిత్తాన చేస్తున్నాం గౌరమ్మలు. అందరికీ సౌభాగ్యము కోసం గౌరమ్మలు చేసుకుంటాము. ఒక్క గౌరమ్మ చేస్తేనే మనకు ఎంతో దేవి సౌభాగ్యం ఇస్తుందని మనం చేస్తాము. అటువంటిది మన చేతితోని దేవి ఇన్ని గౌరమ్మలు చేపిస్తున్నది. ఒక్కొక్కరు చాలా గౌరమ్మలు చేస్తున్నారు. అందరు సామూహికంగా చేస్తే ఇంకా దేవి అందరినీ చల్లగుంచి అందరి పసుపు కుంకుమాల కోసం గౌరమ్మలు చేయడం జరుగుతుంది. అమ్మవారు అనుగ్రహించాలని కోరుతున్నాను.